హ్మ్.
మేము దుబాయ్ పోయినాం ఒక ఫంక్షన్కి.
హ్మ్.
బా నన్ను బాస్ అని పిలిచేది.
హ్మ్.
బాస్ మనం షాపింగ్కి వెళ్తున్నాం. నేనెందుకు బాస్, నువ్వు లిప్స్టిక్లు అవి కొనుక్కుంటావు, నేనేం కొనుక్కోను కదా, నాకొద్దు, నేను రానన్నా. అంటే లేదు నాతో నువ్వు రావాలి, నేను పర్మిషన్ తీసుకున్నా అంటే పోయినాం. పోతే ఏమేమో కొనుక్కుంది.
హ్మ్.
ఓ బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చింది బయటికి. నేను అక్కడ అటు ఇటు కూర్చొని అది ఇది ఏదో, బాస్ ఎలా ఉంది అంది. సూపర్ అన్నా. సూపరా, నిజంగా సూపరా, అయితే కొనేస్తున్నా, కొనేసేయి అన్నా. పోయింది. కొనేసా అనుకుంటూ వచ్చింది. ఇది మీరు పెట్టుకోండి బాస్ ఒకసారి అన్నది పెట్టింది నాకు. ఓహ్ సూపర్ అన్నది ఇట్లా పెట్టి. అదేంటి బాస్ నాకు సూపర్ కాదు మీకు సూపర్ నాగా అన్న.
హ్మ్.
చాలా బాగుంది, నేను అందుకే కొన్నాను నీకోసం అన్నదండి. ఆ కళ్ళద్దాలు చనిపోయేదాకా దాచిపెట్టుకున్నాను. మంచిది, చాలా మంచిది.
ఆ!
అబ్బో గ్రేట్.
కానీ చాలా కష్టాలు, వివాదాలు, పరిస్థితులు.
ఇక అవి వచ్చినాయి లేండి. అవి కొంచెం కరెక్ట్గా ఉన్న వాళ్ళకు వివాదాలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేటోళ్ళకు ఉండవు, వివాదాలు రావు, ఎక్కడికక్కడే సమస్య పోతాయి అని నా ఉద్దేశం.
అదే. హ్మ్. అవును. కష్టమే సార్ మీరన్నది. మేము చాలా అది. కానీ మొత్తానికే సార్ మీరు వచ్చి సక్సెస్ సాధించాక పది సినిమాలు అనంగానే రెమ్యూనరేషన్ అమాంతం పెంచేసారా?
లేదండి, మా పీరియడ్లో పెంచుడు గించుడు లేదండి అసలు. మా
సినిమాకని ఇచ్చేవారా? డ కాల్ షీట్లు ఇచ్చేవారా సార్? ఆ రోజుల్లో సినిమాకే గదా!
లేదండి, కాల్ షీట్సే ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, పన్నెండు రోజులు అట్లా ఉండేది.
హ్మ్.
ఇక కొన్ని మధ్యలో చిలక్కొట్టుడు క్యారెక్టర్లు కొన్ని ఉండేది, వన్ డే టూ డేస్ అయ్యి డే పర్ డే ఇంత అని మొదలైనవి.
హ్మ్.
మేము ఏనాడు నేను కానీ నా తోటి వాళ్ళు కానీ ఇంత తీసుకుంటా ఇంత ఇస్తేనే వస్తా అని మేము ఎప్పుడూ అనలేదండి.
హ్మ్.
నా రేట్ ఎంత అని నేను ఎప్పుడు అనలేదండి. ఇప్పుడు మా మాయలుడు అంత పెద్ద హిట్ అయిన సాంగ్ ఆ మరుసటి సినిమాలోనే వితిన్ బో చిరంజీవి గారు కూడా నన్ను పిలిచి సినిమా సూపర్ హిట్ అట, నీ పాటతో హిట్ అట బాబు తెలుసు అంటే ఏ నాకు తెలియదు అన్న అన్న నేను ఆయన ఆయన షూటింగ్లో ఉన్నారు రిలీజ్ అయ్యారు.
హుహు. అవును. హ్మ్.
నేను అసలు పెద్దగా నేను నేను ఏదో అయిపోయానని నాకు ఫీలింగే లేదు. సత్యనారాయణ గారి పక్కన ఏదో పాట కామెడీ అప్పటికప్పుడే సాంగ్ క్రియేట్ అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
పెడితే నేను మామూలుగానే పోయినా చేసినా వచ్చిన అంతే తప్ప నేను పాటలకు నేను ఇప్పుడు సపరేట్ ఇంటర్ తీసుకున్నా నేను పెట్టమన్నారు నన్ను కొంతమంది అయితే.
హ్మ్.
నేను సినిమాకి ఏం తీసుకోండి, మీరు ఏమి ఇస్తే అదే అనేదండి.
ఆ ఆ ఆ రోజుల్లో ఆ వాల్యూస్ ఉండేవి గదా!
వాల్యూస్ ఉండేవి, ప్రొడ్యూసర్స్గా కూడా ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు.
మన
అక్కడ గౌరవమే ముఖ్యం తప్ప డైరెక్టర్ల ముందు కానీ ప్రొడ్యూసర్ల ముందు కానీ మాకు మాకు ఇచ్చే గౌరవమే మా పారితోషికం అనుకునేది. అంతే తప్ప ఏసేద్దాము, పెంచుదాము, లక్షలకు పెంచు అని మేము ఎప్పుడూ ఊహించలేదండి.
అవును.
ఏమిస్తే తీసుకునేది. కొందరు డబ్బింగ్ చెప్పి బయటకు వచ్చినాక క్షమించాలి సార్ మీకు బ్యాలెన్స్ ఇవ్వలేకపోతున్నా అంటే ఓకే ఓకే తర్వాత చూద్దాం అనుకుంటే వెళ్ళిపోయేది, అడిగేది కాదు.
అంతే. ఆ!
మాకు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయిన ఎన్ని ఏ నుంచి విజయవాడ గుంటూరు దాకా కట్టొచ్చు తోరణాలు, అన్ని చెక్కులు బౌన్స్ అయినాయి.
ఆహా! <laughs>
మావి మేము ఎప్పుడు మీ చెక్ బౌన్స్ అయింది దానిలో. ఒక అతను అయితే నిన్ననే డబ్బింగ్ చెప్పించాడు, డబ్బులు అడిగితే సార్ నేను మా భార్య పుస్తకంలో ఆడబెట్టి నేను డబ్బులు తెచ్చి సినిమా కంప్లీట్ చేస్తున్నా సార్, రిలీజ్ చేస్తున్నా సార్, ఏం చేయాలి సార్, బిజినెస్ కాలేదు సార్ అంటే ఏ వద్దొద్దు మీరేం ఫీల్ కాకండి అని వెళ్ళిపోయినా నేను.
హ్మ్.
పొద్దున్నే వచ్చి ఇంట్లో ఉన్నాడట. మీకోసం ఎవరో వచ్చిండో రోజు, ఎవరంటే ఎవరో ప్రొడ్యూసర్ అట. ఏంటండి అని అంటే, సార్ క్షమించాలి మీరు నాకు డేట్స్ ఇవ్వాలి సార్. అదేంటి నిన్ననేగా డబ్బింగ్ అయిపోయింది అంటే, ఒక ఆఫర్ వచ్చింది సార్ నాకు, అందుకే మీరు మీ డేట్లు కావాలి నాకు, ఆ రోజులు ఇవ్వండి సార్ చాలు, ఇగో అడ్వాన్స్ కవర్. నిన్న నిన్న డబ్బులు అనొచ్చుగా అనలే, ఇగోండి సార్ ఈ సినిమా అడ్వాన్స్ అన్నాడు.
హ్మ్.
ఓకే thank you అన్న. డోర్ దాకా పోయిండు, బయటికి వచ్చి అక్కడ వెనక్కి తిరిగి, మీరు మహానుభావులు సార్, చల్లగా ఉండాలి, మీరు నిన్నటి డబ్బులు అడుగుతారేమోనని భయంతో వచ్చాను సార్, నేను అడిగితే ఏదో ఒకటి చెప్పుదాం అనుకున్నా సార్, కానీ అసలు మీరు ఆ టాపికే ఎత్తలేదు, మీరు మహానుభావులు సార్ అన్నాడు. ఈ ముక్క జాలయ్య నాకు డబ్బులు కాదు, నువ్వు మళ్ళీ సినిమా తీస్తానని వచ్చావు చూసావు, నువ్వు ఒక మనిషి ఒక సినిమా తీస్తే రోజుకు రెండు మూడు వందల మంది బతుకుతారండి.
హ్మ్. అవును. అంతే గదా!
ఇప్పుడు ఒక వంద రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు బతుకుతారు. ఇక్కడ ఈ సినిమాకు సంబంధించిన నటులు, వాళ్ళ అసిస్టెంట్లు, వాళ్ళ మేకప్ మ్యాన్లు బతుకుతారు, డ్యాన్సర్లు డ్యాన్సర్లు డ్యాన్స్ మాస్టర్లు బతుకుతారు, ఫైటర్లు ఫైట్ మాస్టర్లు బతుకుతారు.
హ్మ్.
ఇప్పుడు ప్రొడక్షన్ డిపార్ట్మెంటు, అటు డైరెక్షన్ డిపార్ట్మెంటు, ఇంతమంది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీరు అన్నం పెడతారండి నెల రెండు నెలలు. ఇలాంటి వాళ్ళు ప్రొడ్యూసర్లు అవుతూ ఉండాలి, సినిమాలు తీస్తూనే ఉండాలి. అందుకనే నేను మీరు అడ్వాన్స్ అనగానే తీసుకున్నాను అన్న. అట్లా ఇండస్ట్రీ బతకాలని ఆలోచించాలండి. కానీ
అదొకటే కాకుండా సార్, ఆ రోజుల్లో మానవ సంబంధాలు బలంగా ఉండేవి. వ్యక్తుల్ని పోగొట్టుకోదని.
నిజమండి, నిజం.
ఇవాళ ఏంటి సార్, రోజుకి ఐదు లక్షలు పది లక్షలు ఇట్లా ఉన్నాయి కదా పే పేమెంట్స్ అన్నీ అట్లున్నాయి.
అవును,
కానీ
గంటల ప్రకారం ఉన్నాయి ఇప్పుడు, గంటలు.
గంటల ప్రకారం కదా సార్ ఇప్పుడు?
నాకు అప్పట్లోనే నేను విన్నానండి, ఎన్టీ రామారావు గారు కానీ కృష్ణ గారు కానీ డబ్బులు ఇవ్వకపోతే ప్రొడ్యూసర్ని అడిగేవాళ్ళు గారట.
హ్మ్.
కృష్ణ గారికి ఒకసారి బ్యాడ్ పీరియడ్ వచ్చిందట. రోజు ఎన్నో సినిమాలు చేస్తూ, సంవత్సరానికి పన్నెండు పదిహేను సినిమాలు హీరోగా చేస్తూ, అందరి హీరోలు ఒకటి రెండు సినిమాలే చేసేది, ఈయన పన్నెండు సినిమాలు పదిహేను సినిమాలు చేసేవాడు కృష్ణ గారు.
హ్మ్.
అలాంటోడు అంటే డబ్బులు అడగడట, ఇస్తేనే తీసుకుంటాడట. అలాంటి ఆయనకు సినిమాలు లేకుంటే అయినాయి.
హ్మ్.
అలాంటి ఆయన ఆగిపోయిన సినిమాల ప్రొడ్యూసర్లు కాడికి పోయి ఎందుకు ఆగిపోయిందని తెలుసుకొని, ఎంత అయితే స్టార్ట్ అయిందని తెలుసుకొని డబ్బులు ఇచ్చి నేను ఇస్తాను, నేను నేను తీస్తా మిగతా సినిమా అని తీసిపెట్టేవాడంట.
హ్మ్.
ఇవన్నీ విన్నాం.
అంత చేసి
అందుకని మాకిచ్చే గింతంత ఇవ్వకపోతే దానికి ఏదో రాద్ధాంతం చేసి అయినా అని వదిలేసి.
అసలు మీ ప్రయాణంలో మీరు కలిసిన దిగ్గజాలు, ఆ వ్యక్తులు ఇప్పుడు మిస్ అవుతారు కదా సార్ మీరు చాలా. అంటే ఇప్పుడు ఒక్కసారి కళ్ళ ముందు కాలం మారిపోయింది.
కనపడట్లే అలాంటి వాళ్ళు.
అదే కాలం మారింది తెలుస్తోంది. అంటే కలికాలం అంటారు కదా.
అయ్యయ్యయ్యో కొట్టొచ్చినట్టు కనపడుతుంది. నన్ను రమాప్రభని నేను అంటే మాతో పాటు కమెడియన్ అనుకొని అరే రమిగా అని పిలిచేది నేను. అరే రమిగా, అరే ఇటు రారా, ఎవడరా నువ్వు అని పిలిచేది నేను. బాబు మా కాలంలో ఇట్టుంది, మా సమ మా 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 కాలం మా సమం అది మా పీరియడ్ ఏదో అనేది అనమాట.
హ్మ్.
ఏంటి ఊరికే మా కాలం మా కాలం అంటావు, నీకు ఆ కాలం కంటే ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు కదా, ఇంకొకసారి అనవద్దు మా కాలం మా కాలం అని నేను కోప్పడ్డాను.
హ్మ్.
కోప్పడి ఒకరోజు మాట్లాడలా. కానీ ఆ తర్వాత నేను సినిమా యాక్టర్గా ఇటు మంత్రి అయిపోయి మంత్రి అయిపోయి మంత్రి ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారికి యాక్సిడెంట్ ఓడిపోయినాం కదా, గవర్నమెంట్ ఓడిపోయింది.
అవును అవును.
అప్పుడు ఒక సినిమా ఒప్పుకొని షూటింగ్కి పోతే నాకు అర్థమైందండి, రమాప్రభ కరెక్ట్, మీ కాలం కరెక్ట్, మా కాలం కరెక్ట్, ఈ కాలం ఏంటి ఇట్లుంది.
హ్మ్.
నాకు తేడా కనిపించేసిందండి.
హ్మ్.
షూటింగ్ దగ్గర ఎంత దరిద్రంగానంటే ఆర్టిస్టుకు విలువలేదు, అసలు షూటింగ్కు విలువలేదు, ఎవడి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు ఆ కల్చర్ మొత్తం పోయి వీధి బొన్న నాటకాలు వేస్తారు చూడండి, అట్లా కనిపించిందండి నాకు.
అవును.
రమాప్రభ you are correct అన్న అనుకున్న మనసులో.
హ్మ్. అవును.
అట్లా ఇప్పుడు మా పీరియడ్కి ఈ పీరియడ్కి కనపడుతుందండి క్లియర్గా.
హ్మ్. అవును.
మా అసలు మా సినిమా నాకు నాకు ప్రామిస్ చెప్తున్నా, పొద్దున మీతో మాట్లాడిన తర్వాత ఒక్కసారి ఎందుకో అట బ్యాక్ పోతే కోడి రామకృష్ణ గారు షూటింగ్కి వస్తే అదొక పిక్నిక్ స్పాట్ లాగా కనపడేది. ఆయన వస్తుంటే ఆయన బట్టి అసిస్టెంట్లు అసిస్టెంట్లు నడుచుకుంటా అసలు ఎంత సరదాగా ఉండేది, ఎంత కళగా ఉండేది.
కళ కళ కళ.
ఆ తర్వాత అలాంటి కళ కనపడలేదే అని నాకు అనిపించింది.
హ్మ్.
ఎవడికి వాడే ఆ జబర్దస్త్ నుంచి వచ్చినోడు వాడొకడు, వీడొకడు, వీడొకడు, మేము స్టార్స్ అని. కానీ మేము ఎప్పుడు అనుకోలేదే స్టార్స్ అని.
అవును.
ఏదో భగవంతుడు అవకాశం ఇచ్చాడు, ఆర్టిస్ట్ అనుకునేదే తప్ప. వామ్మో! ఇప్పుడు ఓళ్ళను ఒక్కొక్కళ్ళు మెయింటెనెన్స్, అది కథ వ్యవహారం.
ఇప్పుడేముంది సార్, ఒక టీవీ షోలో కనిపిస్తేనే పెద్ద స్టార్‌లా ఫీల్ అయిపోతున్నారు. ఒక బిగ్ బాస్‌కొస్తే ఎక్కడో అయిపోతున్నారు వాళ్ళు.
అయిపోతుంది,
తర్వాత వాళ్ళ ప్రొఫైలే మారిపోతుంది.
ప్రొఫైల్ మారిపోతుంది. సరే నవ్వుల పాలవుతున్నారు.
అవును.
అసలు
చూసారా సార్ నా బిగ్ బాస్ ఎప్పుడైనా?
అస్సలు చూడనండి నేను, అగెనిస్ట్ దానికి.
హ్మ్.
ఎందుకంటే కల్చర్కి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను.
అవును. కరెక్ట్.
సం సంస్కృతికి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను.
హ్మ్.
ఏంటి అది దాంట్లో కాపురాలు చేస్తున్నట్టుగా చూపించేటోళ్ళు, అలా నైట్లు పడుకుంటామట, పొద్దున్నే లేస్తారట. నాకెందుకో నచ్చలేదు, అసహజంగా.
హ్మ్. అసహజంగా అనిపిస్తుంది. అవును. సార్ మీరు లాస్ట్ చేసిన సినిమా ఏది?
ఇప్పుడు పది సినిమాలు చేస్తున్నానండి ఇప్పుడు.
అదే అంటే లాస్ట్ విడుదలైన సినిమా మీది?
మిస్టర్ బచ్చన్ అనుకుంటా.
ఆ! హరిశంకర్ గారిది. హ్మ్.
అంటే నేను వేరే షూటింగ్లో ఉంటే ఒక క్యారెక్టర్ ఉంది బాబుమోహన్ గారు అంటే, వాళ్ళ షూటింగ్ కూడా జరుగుతుంది రామోజీ ఫిలిం సిటీలో.
హ్మ్.
అంటే నవ్వుకుంటూ వచ్చి, అబ్బా భలే కనపడ్డారు మాకు, మేము ఎట్లా ఎవరిని పెట్టాలనుకుంటున్నాము అంటే ఏంటి ఏంటి అన్న ఒక క్యారెక్టరు, అదే మెయిన్ క్యారెక్టరు, లాస్ట్ వరకు కథ మెయింటైన్ మెయింటైన్ చేసే క్యారెక్టరు, టూ డేసే మీరు కావాలి తప్పదు అంటే ఓకే డన్ అనేసి అక్కడే రేపటి నుంచే కావాలన్నారు. నేను వాళ్ళకి చెప్పిన, వాళ్ళు అడ్జస్ట్ చేశారు, పటాపటా చేసి పారేసిన. కానీ కథ నడుపుతా మొత్తం నేనే, భలే గమ్మత్ క్యారెక్టర్ అది.
హ్మ్.
నాకు చాలా సంతోషమైంది అది చేస్తే, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఇది ఆర్టిస్ట్ అంటే అని. రవితేజ గారిని నేను నడిపిస్తాను, నడిపించి హీరోగా విలన్ని దెబ్బ కొట్టిస్తాను.
హుహు. కీలకమైన క్యారెక్టర్ అయితే.
కీలకమైన క్యారెక్టర్, కథ నడిపే క్యారెక్టర్, మంచి క్యారెక్టర్.
మీరు నటించిన హీరోలందరిలో సార్ మీ ఫేవరెట్ ఎవరు సార్? మీరు అంటే ఎ- ఎంతో మంది, రాజశేఖర్ గారు, అసలు ఒకళ్ళు కాదు అందరూ.
అందరూ అందరూ గొప్ప వాళ్ళే, అందరూ గ్రేట్ పర్సన్సే.
హ్మ్.
కానీ నాకు ఒక నటుడు ఉన్నాడు కదా, నా దేవుడు ఎన్టీ రామారావు గారే నాకు.
ఆయన తర్వాతే అందరూ ఎవరైనా.
అదంతేనండి. ఎందుకంటే ఒక్కొక్క గెటప్ ఆయన చూస్తుంటే, కృష్ణుడిగా చూసినా, రాముడిగా చూసినా, రిక్షావాడిగా చూసినా, మామూలు ఏమండి ఏమందం అసలు, ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ సూట్ అవ్వటం.
ఏం అందగాడు సార్ ఆయన.
బాలకృష్ణ గారితో నటించారా సార్ మీరు?
చాలా.
అంటే ఎలా అనిపించింది ఫ- వాళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే మీకు, నాన్న కొడుకు? తండ్రి కొడుకు.
కొడుకు కొడుకే, నాన్న నాన్నే. అది ఆయన, అది ఇట్లా చూడాల్సిందే కదా, విశ్వరూపం కదా.
ఉమ్.
ఆయనతో నటించిన మళ్ళా నటించు కూడా, తమ్ముడు చాలా బాగా చేస్తున్నావు, <laughs> మమ్మల్ని నవ్విస్తున్నారు మీరు అని నవ్వేవాడు.
ఉమ్. ఆ? ఉమ్.
<laughs> ఎంత సంతోషం, గ్రేట్.
సంతో అవును. ఇప్పుడు ఇప్పుడు పది సినిమాలు చేస్తున్నారా సార్ మీరు?
అందులో రెండు సినిమాలు బాగా మంచి సినిమాలు చేస్తాను. అమెజాన్ వాళ్ళది ఒకటి, ఇంకొకటి అది వాళ్ళది, అది అన్ని భాషల్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తారట.
ఉమ్.
ఒకటేమో గ్రామ పెద్దగా భలే క్యారెక్టర్ ఉండేది.
ఉమ్.
ఈ అమ్మాయి అదే సావిత్రి,
కీర్తి సురేషా?
Keerthy Suresh main character, lady oriented subject. నేను ఊ ఈస్తారు సుందరి భలే చేస్తుందండి.
ఈ తరం సౌందర్య ఆవిడే కదా?
అంటే నాతో ఈక్వల్గా చేసింది. నేను ఊరు పెద్దని, ఏ అంటే అంత భయపడాలి, ఒక రకమైన క్యారెక్టరు. నేను క్యారెక్టర్ చేసిన, నేను ఏమి అనేది చేసి క్యారె ఒక డైలాగ్ చెప్తాను అనమాట.
ఉమ్. ఉమ్.
అట్లనే అయిపోయిందండి. కట్ అన్నాడు డైరెక్టర్. ఏంటి మీరు అట్లా అయిపోయారని డైరెక్టర్ అంటే, నాకు భయం అయింది, సారుకు కోపం వచ్చింది నా మీద అంటుంది. నేను నిజంగా ఆమెను తిడుతున్నా అనుకుంటుంది.
ఓహో, యాక్ట్ చేస్తుంటే.
కాదమ్మా, ఆయన క్యారెక్టర్ అది, మీరు ఎందుకు అలా అయిపోయారని అంటే నాకు భయం అయిందండి అని అంటే, నువ్వు అది చాలా బాగా వచ్చింది, మేము ఇలాగే ఉంచుతాం సినిమాలు అని అట్లా అంత మంచి క్యారెక్టర్ అది.
ఉమ్. ఉమ్.
నా కారు, నేను పోతున్నా, నా కారు మీద చైరు, నేను అక్కడ ఎక్కడైనా ఆగితే వెంటనే చైరు అక్కడ ఉంటుంది అనమాట.
ఉమ్హు.
భలే ఆ క్యారెక్టర్ అన్నీ ఉంగరాలు, బంగారం, పెద్ద పెద్ద మీసాలు, అది భలే చేశాను.
క్యారెక్టర్కి. ఉమ్. ఉమ్.
ఇంకొక సినిమా కూడా చాలా బెస్ట్ క్యారెక్టర్, మంచి సినిమా అది కూడా.
ఉమ్. చూడండి ఎట్లా వరించి వస్తున్న అవకాశాలు మీకు సార్.
అంటే నేను నేను ఆశ్చర్యపడ్డ క్యారెక్టర్లు ఈ రెండు.
ఉమ్.
మిగతాయి అంటే కొద్దిగా మామూలే అనుకోండి, చిన్న చిన్న క్యారెక్టర్స్. కానీ అందులో ఒకటి మర్రి చెట్టు కింద మనోళ్ళ ఒక సినిమా మాత్రం, నేను ఒక ఫాదర్ క్యారెక్టరు. నా కొడుకు అమెరికాలో ఉంటాడు, మేము భార్యాభర్తలు ఇక్కడ ఉంటాం, నేను అన్నపూర్ణమ్మ, మేము నానా అవస్థలు పడుతుంటాము, అన్నీ ఉండి
ఉమ్.
కొడుకు మాత్రం హ్యాపీగా అక్కడ ఉంటాడు. అది భలే మంచి క్యారెక్టర్ అది కూడా.
హ్మ్. హ్మ్. మీ రాజకీయ ప్రయాణం సార్ మరి?
నేను ప్రస్ ప్రశాంతంగా ఉండాలనుకున్నానండి. ఒక సినిమా ఒప్పుకున్నా తమిళ్ది.
హ్మ్.
అరే బాగుంది తమిళ్ తెలుగు, అందులో నేను మంచి క్యారెక్టరు చేద్దాంలే అనుకొని ఒప్పుకున్నాను. ఒకటి ఒప్పుకుంటే పది వచ్చినాయి. ఓహో మనకింకా గిరాకీ ఉంది అనుకున్నాను.
హ్మ్.
కనుక మంచిగా రెస్ట్ తీసుకుందాము, ప్రశాంతంగా ఉందామనే ఈ ఆరు నెలలు కొద్దిగా నాకు ఆ బ్యాక్ పెయిన్ కొద్దిగా ఇది కూడా వచ్చింది.
హ్మ్.
ఎందుకు రెస్ట్ ఇద్దాం, డాక్టర్లు కూడా అంటారు కదా రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో. అక్కడికే ఇండిపెండెంట్గా వేద్దామని వరంగల్లో నామినేషన్ వేశా.
హ్మ్. అవును.
కానీ నామినేషన్ వేయటానికే నేను కారు దిగి నడవటానికి నాకు కుదరలా, వీల్ చైర్లో పోవాల్సి వచ్చింది.
హ్మ్.
ఆగిన అక్కడికి ఒక అరగంట సేపు నడుచుకుంటూనే పోవాలని, కానీ నా వల్ల కాల. అంటే ఇక్కడి నుంచి కారులో పోయినా కదా, డాక్టర్లు వద్దన్నారు కదా, ట్రావెలింగే చేయొద్దన్నారు కదా.
అవును. అవును.
అన్న పదిహేను రోజులకు నేను పోయి పరాభవం పాలైపోయింది. సరే we wheel చైర్లో పోయినా నామినేషన్ వేసి బయటకు వచ్చినా నా వల్ల కావట్లేదు నాకు. నేను యుద్ధం చేయాలి ఇండిపెండెంట్గా.
అవును. అందులో అవును.
కానీ ఏడు నియోజకవర్గాలు తిరగాలి. డాక్టర్కి ఫోన్ చేసిన, సార్ మా మాట వినండి, ఎందుకు చెప్తున్నామో వినండి, మీరు ఇంత మొండిగా కరెక్ట్ కాదు, మేము వద్దని చెప్పిన పోయినరు పోయినరు చూ మీకు అనుభవం వచ్చింది కొద్దిగా, వెంటనే కారు తిప్పుకొని వచ్చేయండి, లేదా మీకు పెరాలసిస్ రావచ్చు, లేదా కోమాలోకి వెళ్ళొచ్చు, ప్లీజ్ అన్నారు. వామ్మోని ఇంత పెద్దది పొంచుందా నో అని అందరికి ప్రెస్కు నమస్కారం పెట్టాను. చలో హైదరాబాద్ అని వచ్చేసిన రెస్ట్.
ఇప్పుడు హాయిగా సినిమాలు ఎంజాయ్ చేస్తూ, చక్కగా ఈ మంచి వాతావరణాన్ని ప్రశాంతంగా, చక్కగా రాగి రాగి జావని ఆస్వాదిస్తూ, అలా మీ వేడి వేడిగానా?
అవును, వేడి వేడి నీళ్ళు, గోరువెచ్చగా గోరువెచ్చగా.
వేడిగా తాగాలి సార్? వేడిగా. అయితే అంటే మంచి పాయింట్ సార్. మీకు ఇంకా తీర్చుకోవాల్సిన కోరికలు అందరికీ ఉంటాయి కదా సార్. చిన్నవో, పెద్దవో. ఇప్పుడు మా ఇప్పుడు నా నాకు బట్టలు పిచ్చుండొచ్చు. ఇంకెవరికో బంగారం పిచ్చుండొచ్చు. మీకు అలాగా ఏమిటి మీకు లక్ష్యం గాని, ఇంకా ఆశయం గాని?
పెద్దగా నాకు మొదటి నుంచి కూడా కోరికలేం లేవండి. ఇదైతే బాగు, అదైతే బాగు, ఇంత పెద్ద బంగ్లా ఉంటే బాగు, లేకుంటే ఒంటి నిండా అసలు నేను ఉంగరం పెడితేనే నాకు గిఫ్ట్లు ఇస్తే ఈట పెట్టారు కదండి, చండి ఈ చెయ్యి వెనకపోద్ది అనమాట.
హ్మ్.
ఈ చెయ్యి ఇటు పోయి టక్కున తీసి జేబులో వేసుకుంటాను. అంటే ఐదు నిమిషాలు కూడా ఉండను నేను.
హ్మ్.
మా పెద్దబాబు వేసుకునే ఒక చైను వాడు డాడీ నాకు ఇది కావాలి అంటే నేనే ఇచ్చాను. నాకు మోహన్ బాబు అన్న ఇచ్చాడు చైను.
హ్మ్.
ఆయన సినిమా హిట్ అయితే మాకు గిఫ్ట్లు ఇచ్చాడు.
ఆ గిఫ్ట్ చైను నేను వేసుకోవట్లేదు. మా పెద్దబాబు అడిగి కావాలంటే తీసుకున్నానా, నాకు వద్దు అన్న. ఆడు చనిపోయినాక ఎందుకో ఆ చైను నేను వేసుకోవాలనిపించి వేసుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా అప్పుడప్పుడు వేసుకుంటాను, మళ్ళీ తీసి దాచిపెడతాను అంతే తప్ప పెద్దగా నాకు ఏమోనండి, నాకు అన్నీ చూశాను.
హ్మ్. వైర అంటే హ్మ్. దుఃఖం ఎంత దుఃఖం సార్. ఎంత విషాదం చూసారు జీవితంలో.
అబ్బో అబ్బో చాలా చాలా చాలా.
హ్మ్.
ఇంజనీరింగ్ చదివి హాలిడేస్లో ఇంటికి వచ్చి పెళ్లి పెట్టుకొని నెల రోజుల్లో పెళ్లి చేయాలని అడే హడావుడి హడావుడి, ఒక పక్క షూటింగ్లు హడావుడి, కొత్తగా ఇంటికి వచ్చాము ఫిలిం నగర్ ఇంటికి.
హ్మ్.
వాడికి ఫోటోలు ఇచ్చాను, అరేగో పన్నెండు మందిని సెలెక్ట్ చేసిన, నీ ఇష్టం వచ్చిన అమ్మాయి నీ ఇష్టం, ఒకవేళ వీళ్ళలో ఇష్టం లేదనుకో అడుక్కునేదైనా పర్వాలేదు, తెచ్చి మంచిగా స్నానం గినం చేయించి మంచి బట్టలు వేద్దారా బాగానే ఉంటుంది నీకు నచ్చితే అది చెప్పిరా.
హ్మ్. హ్మ్.
నేను నా తర్వాత చెప్తా, మంచి వారం రోజుల్లో చెప్పాను, వారం రోజుల్లో చనిపోయి.
హ్మ్. తీరని లోటు సార్ అది.
అబ్బో ఇప్పటికీ కోలుకోలేదు, ఇప్పటికీ కోలుకోలేదు, బాధాకరం చాలా.
హ్మ్.
అది గుర్తొస్తే ఇక అందుకే అక్కడ నుంచి ఫిలిం నగర్ నుంచి ఇల్లు మార్చిన, ఇది తీసుకొని ఇక్కడికి వచ్చి.
హ్మ్. హ్మ్. ఆ ఇంట్లో బాబు జ్ఞాపకాలు ఎక్కువ కదా సార్?
అమ్మో బాగా బాగా ఎటు చూసినా వాడే కనపడతాడు. ఆడు అని ఫ్రెండ్స్ అంత క్లాస్, ఈడు మాస్ ఉన్న కొడుకు. <laughs> కానీ వీడు మళ్ళీ విధేయుడు, వానికి పెద్దోడికి విధేయుడు.
హ్మ్.
నా నేను పెద్ద కాదు, వాడు ఏ రారా వస్తున్నాను combination.
Thank you so much Babu Mohan garu. It was great experience మీతో మళ్ళీ మాట్లాడడం. అండ్ బోలెడన్ని విషయాలు చెప్పినందుకు.
Thank you. నాకు కూడా చాలా సంతోషం మా స్వప్న గారితో మళ్ళీ మాట్లాడాను, మళ్ళీ మా స్వప్న గారితో.
Right sir.
<laughs> Thank you very much.
Thank you sir.